ఏటికి బస్సులో పోయి సావంటారు ఆడోళ్ళని, అది పద్ధతి. అది కొట్టుకుంటుర్రు. మీ మొగోళ్ళం పోతే నాకు జ్వరం వస్తే నాకు ఓ పారి పట్నం పోతే నేను నిలబడే ఉన్నా. ఏ ఆడి మనిషి కూడా లేదంటే నేను ఎందుకు లేదు సార్, నన్ను బెదిరి, నాకు బస్సు పిరిచ్చిర్రు, నువ్వు వాళ్ళు నన్ను అర్థంకు నీ ఇష్టం ఉంటే కారు పట్టుకొని పోమంటారు.
ఓరి అంతే అంటురా? పెద్ద మనిషి కూడా చూడట్లేదే?
పెద్ద మనిషి చూసా, నీ ఇష్టం ఉంటే పో, బస్సు దిగి కారు పట్టుకొని పో, నీ తాను పైసలు ఉంటే, లేకపోతే ఆడ చావు అంటారు. ఏం చేస్తావు మరి? ఏమంటావు?
సీట్లు ఉంటున్నాయా మరి?
సీటు ఒక్క సీటు కూడా దొరకదే, ఫుల్ పబ్లిక్.
అంతే ఏమంటావు మరి ఆ ఫ్రీ బస్సు మీద నీ ఉద్దేశం ఏంది, అభిప్రాయం?
ఫ్రీ బస్సు పెట్టే బదులు వాళ్ళకైనా పేదోనికి మంచిగా చేస్తే మంచిది. ఫ్రీ బస్సు ఏంటికి? బస్సు పెట్టావు, మరి మా మీద పైసలు పెంచావు, నీకేం మాకేం పైసలు చెప్పు.
పెంచిండా మీ మీద?
మా మీద పైసలు పెంచిండు, వాళ్ళ మీద కట్ చేసిండు, మా మీద పైసలు వేసిండు.
అట్లా చేసిండు
మరి ఇప్పుడు సడుపుల పోతే ఎంత అవుతున్నాయి? 30 రూపాయలు అవుతున్నాయి. ఏంటికి అవుతున్నాయి? 60 వరకు 10 రూపాయలు అయ్యేది. మరి ఏం లాభం మాకు?